Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product. మీ పాడి పంట రైతు. చాలా రోజులు అవుతుంది కదా వీడియో చేయకనైతే. ఇక మస్తు మస్తు పనులు అవుతున్నాయి. అందరూ ఎట్లున్నారు? మీరైతే మంచిగా ఉన్నారా? మేమైతే ఇగో ఇట్లున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు అయితే ఒక వీడియో ఏంటి అంటే చిన్నది షార్ట్. ఏంటి అంటే ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశాడు. ఏంటి అని అంటే, అక్క, బర్రెలది అయితే ఫ్యాట్ అయితే బాగా వస్తలేదు, ఎట్లాంటి ట్రిక్స్ యూజ్ చేయాలి ఎట్లా అని అయితే ఒక కామెంట్ అయితే చేసిండు. తనకి రిప్లై పెట్టడానికైతే కామెంట్లో మనకైతే సరిపోదు, అలాగే కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశం కొద్దయితే నేనైతే ఈ యొక్క 3 or 4 minutes, 5 minutes అయితే వీడియోనైతే చెప్పాలనుకుంటున్నా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బర్రె పాలు పిండుతుంటేనైతే ఫస్ట్ అయితే మనం దుడ్డకైతే మా సైడ్ అయితే కొందరైతే వదిలిపెట్టరు. దుడ్డను వదిలిపెట్టి పాలు సేపిన తర్వాత మళ్ళీ దాన్ని కట్టేసుకొని పాలైతే పిండడానికైతే రెడీ అవుతాం. అట్లాంటి ప్రాసెస్లో కొందరేమో ఓన్లీ వాటర్ కొట్టేస్తే పాలైతే సేపుతాయి కొన్ని బర్రెలు. అంటే వాటిని మనం అలవాటు చేసిన తీరు. మేమైతే ఫస్ట్ నుండి అయినా కానీ దుడ్డలను వదిలిపెట్టిన తర్వాత మేమైతే పాలైతే పిండడం జరుగుతుంది. మనకైతే fat, first of all fat రావాలి. ఎందుకంటే ఎన్ని పాలు ఇచ్చినా ఫ్యాట్ రాకపోతేనైతే మనకైతే కైకిలి డబ్బులు అయితే ఏం పడవు. కాబట్టి ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా చేయాలి, ఫ్యాట్ వచ్చేలా ఎట్లా చేసుకోవాలి అని అంటే, ఫస్ట్ మనం ఇంట్లోకి అయితే పాలు తీసుకుంటాం. ఇంట్లోకి పాలు తీసుకునే ప్రాసెస్లోనైతే మనం ఫోర్ స్థానాలలో, నాలుగు రొమ్ములలో అయితే మనమైతే పాలు సమానంగా అందులో కొన్ని అందులో కొన్ని అయితే తీయండి. తీసి మీరు ఇంట్లోకి వాడుకోండి. వాడుకుంటే మనకైతే అవి ఫ్యాట్ అయితే ఆటోమేటిక్గా వస్తుంది. మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం పిండడం స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్గా తొందర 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 ఫాస్ట్గా 5 మినిట్స్ లోపు అయితే, 5-10 మినిట్స్ లోపు అయితే మనమైతే ఫ్యాట్ పాలైతే దెబ్బ దెబ్బ పిండాలి. పిండుతుంటే పైకి నురుగనైతే బాగా రావాలి. అట్లా వస్తే టకటక మనం ఎంత తొందర పాలు పిండేసుకుంటే అంత ఫ్యాట్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే, మళ్ళీ పాలు పిండిన మొదటి నుండి మనకి చివరి వరకు అంటే కొస్స పాలు ఒక్క వన్ డ్రాప్ వన్ డ్రాప్ వస్తాయి. ఆ డ్రాప్ వరకు మనకైతే పాలైతే పిండడం మొదలు పెడితే కంప్లీట్గా పిండేస్తే ఫ్యాట్ అయితే ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ ఓన్లీ పాలు పిండడంలోనే ఫ్యాట్ అనేది అయితే అది 50% అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా మిగతా 50% ఎట్లా మనం గ్యాదర్ చేసుకోవాలి అని అంటే, ఫుడ్, వాటికి ఇచ్చే ఫుడ్లో మనకైతే ఫ్యాట్ అయితే వస్తుంది. ఏంటి, పత్తి పిండి కానీ, మొక్కజొన్న పిండి కానీ, నెక్స్ట్ వచ్చేసి తవుడు, రైస్ పెడితేనేమో పాలైతే ఎక్కువ ఇస్తాయి. పత్తి చెక్కలు, బెల్లము, కుడకలు ఇవైతే పాలకి ఇంప్రూవ్మెంట్కి. నెక్స్ట్ మనకి పత్తి చెక్కలు వచ్చేసి అయితే ఫ్యాట్ ఇంప్రూవ్మెంట్, మొక్కజొన్న పిండి, పల్లి పిండి, ఇట్లాంటివి అయితే మనకి ఫ్యాట్ అయితే ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ విధంగా కొత్త కొత్తగా ఉండే వాళ్ళైతే, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ చిన్న వీడియో. కాబట్టి తప్పకుండా చివరి వరకు చూసినందుకైతే చాలా thanks brother. చూడండి, కామెంట్ రూపంలో తెలియజేస్తే చెప్పరాదు అని అయితే మీకోసం అయితే వీడియోని అయితే చేయడం జరిగింది. ఒక్కరైనా సరే వాళ్ళకి తెలియని విషయాలు చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. బ్రదర్ కోసం అయితే వీడియోని అయితే చేసిన, తప్పకుండా షేర్ చేయండి. అందరికీ నచ్చితే అందరికీ యూజ్ అవుతుంది, పాడి రైతులు ఉన్న వాళ్ళకి. నాకు తెలిసిన మట్టుకైతే నేను చెప్పిన, ఇంకేమైనా చెప్పే విషయాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయచ్చు. ఓకేనా? మోర్ వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలాగే వాచ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. బాయ్.